ఇక డీటెయిల్ చూస్తే జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం ఇవాళ్టితో ముగియనుంది. మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ నెల 11న పోలింగ్ జరగనుంది. ఇవాళ సాయంత్రం 5 గంటల వరకు ప్రచార పర్వం పరిసమాప్తం కానుంది. జూబ్లీహిల్స్ బైపోల్ బరిలో అధికార Congress, ప్రతిపక్ష BRS, bjp పార్టీలు పోటీ పడుతున్నాయి. ముక్కోణపు పోటీలో ఓటరు మహాశయుడు ఎవరికి పట్టం కడతారనేది ఆసక్తికరంగా మారింది. ఈ స్థానంలో గెలుపు ఓటములపై రకరకాల ఊహాగానాలున్నాయి. సెఫాలజిస్టులు జూబ్లీహిల్స్లో తిష్టవేసి రకరకాల సర్వే నివేదికలు ఇచ్చారు. ఒకరు BRS గెలుస్తుందంటే మరొకరు Congress గెలుస్తుందనే నివేదికలు ఇచ్చారు. ఇవన్నీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ప్రధానంగా congressparty అభివృద్ధి ఎజెండాగా ముందుకు సాగుతుంది. ఆ పార్టీ నుంచి నవీన్ యాదవ్ బరిలో నిలిచారు. BRS తరఫున దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత పోటీలో ఉన్నారు. గోపీనాథ్ మృతి చెందడంతో సెంటిమెంట్ కలిసి వస్తుందని కారు పార్టీ భావిస్తోంది. bjp నుంచి లంకల దీపక్ రెడ్డి బరిలో నిలిచారు. ఆయన సైలెంట్ ఓటింగ్ను నమ్ముకున్నట్లుగా తెలుస్తోంది. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు రిపీట్ అవుతాయని కేంద్ర మంత్రి Kishan Reddy, party state chief Ramachandra Rao చెబుతున్నారు. ముగ్గురులో విజేత ఎవరన్నది ఈ నెల 14న తేలనుంది. ఇక విజయం ఎవరిని వరిస్తుందో, ప్రజానాడి ఏమిటో ఎవరికీ అంతు చిక్కటం లేదు. సుమారు 4 లక్షల ఓటర్లు ఉన్న ఈ నియోజకవర్గంలో తమ మనోగతాన్ని వెల్లడించేందుకు ఓటర్లు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఒకవేళ Congress గెలిస్తే ఆ పార్టీ ప్రజాపాలనకు లేదా BRSను ప్రజలు మళ్లీ ఆదరిస్తే ఆ పార్టీ చెబుతున్న ప్రజా వ్యతిరేకతకు ఈ ఉప ఎన్నిక ఫలితం రెఫరెండం అవుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా రంగంలోకి దిగి 3 విడతల్లో ఏకంగా 6 రోజుల పాటు నియోజకవర్గం అంతా చుట్టేయటం ఈ ఉప ఎన్నిక తీవ్రతకు అద్దం పడుతోంది. అయితే హైడ్రా చేపట్టిన పేదలు, సామాన్యుల ఇళ్ల కూల్చివేతలు, 6 గ్యారెంటీల అమల్లో అక్కడక్కడా తలెత్తిన లోపాలు, అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు పూర్తి స్థాయిలో అందకపోవటం ఈ ఉప ఎన్నికలో Congress కు ప్రతికూల అంశాలుగా మారే అవకాశం ఉండవచ్చునని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. సిట్టింగ్ స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబెట్టుకోవాలన్న కృతనిశ్చయంతో విపక్ష BRS ప్రచార పర్వాన్ని పరుగులు పెట్టిస్తోందని తెలుస్తోంది. అధికార Congress ను ఓడించడం ద్వారా ప్రజా వ్యతిరేకతను గట్టిగా చాటేందుకు ఆ పార్టీ తీవ్రంగా శ్రమిస్తోంది. 2 ఏళ్ల Congress పాలనను 10 ఏళ్ల కేసీఆర్ పాలనతో పోలుస్తూ ఓటర్లను తమ వైపు తిప్పుకోవడానికి ఆ పార్టీ ప్రచారంలో అధిక ప్రాధాన్యం ఇస్తోందని వారు వివరిస్తున్నారు.
bjp సైతం ఉప ఎన్నికలో సత్తా చాటేందుకు ప్రచారంలో వేగం పెంచింది. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ప్రచార పర్వాన్ని బస్తీలో సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఆ పార్టీ కార్యకర్తలు ఇంటింటికి ప్రచారం చేపడుతున్నారు. Congress, BRS ఒకటేనని, ఆ పార్టీలను గెలిపించొద్దని కోరుతున్నారు. ప్రధాని మోదీ చొరవతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని తమ పార్టీ అభ్యర్థి దీపక్ రెడ్డికే పట్టం కట్టాలని కోరుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లు గెలవడం ద్వారా గతంతో పోలిస్తే పుంజుకున్నామని, అదే స్థాయిలో ఈ ఉప ఎన్నికలోనూ గెలిచి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం సాధిస్తామని ఆ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.